భారత్ ఎగుమతులపై ట్రంప్ సుంకాల ప్రభావం ఆక్వా రంగంపై పడింది. ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వా రంగం కుదేలవుతోంది. విదేశాలకు ఆక్వా ఎగుమతుల్లో 80% గోదావరి జిల్లాల నుంచే జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు 50% టారిఫ్ వేయడంతో ఆక్వా రంగం అల్లాడిపోతోంది. బహిరంగ మార్కెట్లో ధరలు తగ్గిపోయాయి. కేజీకి 10 రూపాయలు, 50 రూపాయల వరకు ధరలు తగ్గాయి. భవిష్యత్తులో రొయ్యల ధరలు మరింత తగ్గే పరిస్థితి కూడా ఉంది. మరింత
మేము ఆక్వా రైతులు, చిన్న సన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాలు తీసుకున్నాం. 70 ఎకరాలు 80 ఎకరాలు ఉన్నా కూడా మాకు సంబంధం లేదు. అని నా 70 కౌంట్కి పెంచడానికి మేము ఎన్ని కష్టపడతాం మీకు తెలుసా అన్న? పిల్లలు వేసిన కానుండి దానికి మేత, సీడు, మందులు, మాకు అన్ని కోటికని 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 జీవితాన్ని కష్టపడతాం అన్న. అంటే జీవితాన్ని కష్టపడదాం. కనీసం 70 కౌంట్ రావడానికి ఒకవేళ సీడ్ మంచిదనుకన్నా 3 నెలలు అవుతుంది, సీడ్ మంచిది కాదనుకన్నా 6 నెలలు మేపాల. ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుస్తుందా? ఎవరన్నా అమెరికా ట్రంప్ ఆడవడాడు, అమెరికా ప్రెసిడెంట్. ఇక్కడ మేము లోకల్ రైతులు ఆలోచించారు కదా. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఫర్ ఎగ్జాంపుల్ మాత్రం చెప్తున్నా, తూర్పుగోదావరి జిల్లా ఫర్ ఎగ్జాంపుల్ 15 15 లెక్కేసుకున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న 30 లక్షల ఎకరాలు మాత్రమే ఆక్వా ఫీడ్ వేస్తారు. కొల్లేరు ప్రాంతం 100కి 100% రొయ్యరన్న, అందులో 25% మాత్రం చేప వేస్తారు. మా రైతులు దెబ్బతిన్నప్పుడు మమ్మల్ని ఎవడో పట్టించుకోడన్నా. మేము రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎందుకు ఉపకారపడమా? మా రొయ్యలు ఏంటంటే మీరు బిర్యానీ తీసుకోలేరు, మా రొయ్యలు అంటే మీరు ఏమి తినలేరు, మా చేపలు మీరు ఎందుకు పని చేయాలి? వాస్తవం చేస్తున్నాను, ఫుల్ వీడియో చూడండి, చూసి మాట్లాడండి. ఇంకో విషయం మాత్రం చెప్తానన్నా, ఇవాళ హైదరాబాద్లో అదే 100 కౌంట్ రొయ్య 350 రూపాయలు ఉంది. అదే అమెరికన్ ట్రంప్ చెప్పినట్టు 70 కౌంటు కేజీ రొయ్య 300 ఉంది. అంటే హైదరాబాద్లో రేట్ ఎక్కువ ఉందా, అమెరికాలో రేట్ ఎక్కువ ఉందా? ఎందుకన్నా మనం సంపాదించి మనం పండించిన పంటని ఎక్కడో దేశంలో అమ్ముకునే కన్నా మన ఇండియాలో మన ప్రాంతంలో మన దేశంలో వేరే వండుకోవచ్చు కదన్నా. ఆ 370 కౌంటు 300 అక్కడిచ్చి కన్నా అదే 100 కౌంటు 250 రూపాయలు కావండి. సరే 150 రూపాయలు ఖర్చు అయినా కానీ 150 రూపాయలు మిగిలిపోతుందిగా, ఇంకెందుకన్నా అక్కడికి ఇక్కడికి పంపుతాం. ప్లీజ్ ప్రతి రైతుకి నేను చెప్పేది ఒకటే, ఆకువ రైతును పట్టించుకునే నాదుడు లేడు. ఆకువ అంటే ఆకు కింద తీసేశారు కాబట్టి అమెరికా ట్రంప్ ఆడన్న, ఆడ అమెరికాకి ట్రంప్, ఇండియా ప్రెసిడెంట్ నరేంద్ర మోదీ ఏం పీకుతున్నాడు అని అడుగుతున్నాను నేను. ఏం పీకుతున్నాడు అని అడుగుతున్నా. ఆక్వాకి రేటు కల్పించలేనప్పుడు అమెరికా పంపాలని లేదన్నా. దుబాయ్ ఉంది, బెహ్రాన్ ఉంది, ఖత్తర్ ఉంది, సౌదీ ఉంది, కువైట్ ఉంది, అరబ్ దేశ కంట్రీలు 24 కంట్రీలు ఉన్నాయి. 24 కంట్రీలు పంపొచ్చు. అమెరికా పంపాలన్న రూల్ ఏం లేదు. అమెరికా పంపాలన్న రూల్ లేదు. 24 కంట్రీలు అరబ్ కంట్రీ దేశాలు ఉన్నాయి. అరబ్ కంట్రీలు పంపమానండి, అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది. డీమార్ట్లు ఉన్నాయి, లుల్లు మాల్లు ఉన్నాయి. ఏ లుల్లు మాల్లో పంపినా కానీ ఒక ఆక్వా రైతు వాడు వాడి పిల్లలతోటి శుభ్రంగా కూర్చుని మనస్ఫూర్తిగా 3 పూటలు భోంచేస్తాడన్న. ఏ ఒక రైతు పండించే ధాన్యానికి రేటు లేదు, ఒక రైతు పండించే రొయ్యలకి రేటు లేదు, ఒక రైతు పండించే చేపకి రేటు లేదు. కానీ ఒక డీమార్ట్లో ఒక థమ్స్అప్ రేటు ఉంటుంది, అదే ఒక డీమార్ట్లో ఒక పెప్సికో రేటు ఉంటుంది, అదే డీమార్ట్లో ఒక సబ్బుకో రేటు ఉంటుంది, అదే డీమార్ట్లో ఒక జీలకర్రకో రేటు ఉంటుంది. ఏందన్నా ఇది? ఎక్కడ బతున్నామన్నా మనం? తీయండన్నా బయటికి, బయటికి తీసుకురండి. తీసుకొస్తేనే రాజ్యాంగం మారుతుంది, మనం మారుతాం, మన బతుకులు మారుతాయి. ధాన్యం పండించే రైతుకి ఎక్కడ ఉంది వాల్యూ? లేదు. కానీ రైతు పండించే ధాన్యానికి మాత్రం 40 రూపాయల రేటు. అదే మిల్లు ఆడి బస్తాకెత్తి బయటికి తీసుకొస్తే ఆ బియ్యానికి మాత్రం 72 రూపాయల రేటు ఉంది, 62 రూపాయల రేటు ఉంది. అదే ఒక ఆక్వా రైతు పండించే పంటకి రైతులే, పంటకు మాత్రం రేటు లేదు. కానీ ఆ పంట నుండి బయటకు వచ్చిన తరువాత ఆ రొయ్యకి ఇక్కడ కౌంట్ను బట్టే 30 కౌంట్కి 550 రూపాయలు, 70 కౌంట్కి 300 ఏంటి. అదే 100 కౌంట్కి ఏ రేటు ఉండాలి? 100 కౌంట్కి 120 రూపాయలు. అదే 50 కౌంట్కి 300 రూపాయలు. ఏందన్నా ఈ రేట్లు? ఎవడు పెడుతున్నాడు ఈ రేట్లు? మయంగా ఉన్న దళారీ వ్యవస్థ సత్తేనే, మయంగా ఉన్న దళారీ వ్యవస్థని అంతం చేస్తేనే రైతు అన్నవాడు బాగుపడతాడు. అది ధాన్యం పండించే రైతైనా, రొయ్యలు పండించే రైతైనా, చేపలు పండించే రైతైనా. నేను చెప్పింది తప్పు అన్న ఒకటి ఎవడైనా కానీ నా వీడియోని ఎదవ తీసుకెళ్ళొద్దు. నేను చెప్పింది కరెక్ట్ అన్నవాడు ఎవడైనా కానీ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయి. నీకు రైతు అన్నవాడు ఎవడన్నా కానీ నీ ఇంట్లో నీ అమ్మ, నీ బాబు, నీ అక్క, నీ చెల్లి, నీ తాత, నీ ముత్తాత అందరిలో ఇవాళ నువ్వు సాఫ్ట్వేర్ అవ్వచ్చు, వీళ్ళందరూ రైతులు. పండింతేనే నువ్వు పైకి వచ్చావు. కాదు కూడదు అనుకుంటే వదిలే భయ్యా, వేస్ట్. నేను వార్నింగ్ ఇవ్వట్లా, దయచేసి ఒకటే చెబుతున్నా, ఈ వీడియోను మాత్రం షేర్ చేయి. ఆకు రైతు బాగుపడతాడు, ధాన్యం పండించే రైతు బాగుపడతాడు. మిల్లుకున్న రేటు ధాన్యానికి లేదు, ధాన్యానికి ఉన్న రేటు మిల్లుకి లేదు, నువ్వు తినే తిండి కూడా ఆ రేటు లేదు. నువ్వు సంపాదించేది 20,000 అన్నా, కానీ రైతు 124 రోజులు కష్టపడితే ఆడికి వచ్చేది 10,000 అన్న ఎకరం మీద. ఆడు మహా అవుతే 5 ఎకరాలు అయితే 50,000 మిగులుతుందన్న. అదే నీ ఖర్చులన్నీ పోను, నువ్వు నెలకు 10,000 పక్క పెడతా ఉన్నా. రైతు పని చేయడం మంచిదా, మేము చదువుకుని మీలాగా సాఫ్ట్వేర్ రావడం మంచిదా? ప్రతి ఒక్కడు కంప్యూటర్లో పట్టుకుని, ప్రతి ఒక్కడు కూడా చేతి పని నమ్ముకుని, ప్రతి ఒక్కడు కూడా మెకానిక్లు, ఇంజనీర్లు, ఏంటి డిప్లొమాలు ఇట్లా అవి చేస్తే నువ్వు 4 ఏళ్ళు లోపలికి ఎలా ఉన్నా నువ్వు తినడానికి. ప్లీజ్ అర్థం చేసుకుని ఈ వీడియో షేర్ చేయను ప్లీజ్. మేము ఆక్వా రైతులు, చిన్న సన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాలు తీసుకున్నాం. 70 ఎకరాలు 80 ఎకరాలు ఉన్నా కూడా మాకు సంబంధం లే. అని నా 70 కౌంట్కి పెంచడానికి మేము ఎన్ని కష్టపడతాం మీకు తెలుసా అన్న? పిల్లలు వేసిన కానండి, దానికి మేత, సీడు, మందులు, మాకు అన్ని కొట్టుకుని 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 జీవితాన్ని కష్టపడతాం అన్న. అంటే జీవితాన్ని జీవితాన్ని కష్టపడదాం. కనీసం 70 కౌంట్ రావడానికి. ఒకవేళ సీడ్ మంచిది అనుకన్నా 3 నెలలు అవుతుంది, సీడ్ మంచిది కాదనుకన్నా 6 నెలలు మేపాల. ఎంత ఖర్చు అవుతుంది మీకు తెలిసిందా? ఎవడన్నా అమెరికా ట్రంప్ ఆడెవడాడు, అమెరికా ప్రెసిడెంట్. ఇక్కడ మేము లోకల్ రైతులు ఆలోచించారు కదా. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఫర్ ఎగ్జాంపుల్ మాత్రం చెప్తున్నా, తూర్పు గోదావరి జిల్లా ఫర్ ఎగ్జాంపుల్ 15 15 లెక్కేసుకుందాం. వాళ్ళ దగ్గర ఉన్న 30 లక్షల ఎకరాలు మాత్రమే ఆక్వా ఫీడ్ వేస్తారు. కొల్లేరు ప్రాంతం 100కి 100% రొయ్యరన్న. అందులో 25% మాత్రం చేప వేస్తారు. మా రైతులు దెబ్బతిన్నప్పుడు మమ్మల్ని ఎవడో పట్టించుకోడన్నా. మేము రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎందుకు ఉపకారపడమా? మా రొయ్యలు ఏంటంటే మీరు బిర్యానీ తీసుకోలేరు, మా రొయ్యలు అంటే మీరు ఏమి తినలేరు, మా చేపలు మీరు ఎందుకు పని చేయాలి? వాస్తవం చెప్తున్నాను, ఫుల్ వీడియో చూడండి, చూసి మాట్లాడండి. ఇంకో విషయం మాత్రం చెప్తున్నాను, ఇవాళ హైదరాబాద్లో అదే 100 కౌంట్ రొయ్య 350 రూపాయలు ఉంది. అదే అమెరికన్ ట్రంప్ చెప్పినట్టు 70 కౌంటు కేజీ రొయ్య 300 ఉంది. అంటే హైదరాబాద్లో రేట్ ఎక్కువ ఉందా, అమెరికాలో రేట్ ఎక్కువ ఉందా? ఎందుకన్నా మనం సంపాదించి మనం పండించిన పంటని ఎక్కడో దేశంలో అమ్ముకునే కన్నా మన ఇండియాలో మన ప్రాంతంలో మనకు తెలిసిన వేరే వండుకోవచ్చు కదన్నా. ఆ 370 కౌంటు 300 అక్కడిచ్చి కన్నా అదే 100 కౌంటు 250 రూపాయలు కావండి. సరే, 150 రూపాయలు ఖర్చు అయినా కానీ 150 రూపాయలు మిగిలిపోతుందిగా, ఇంకెందుకన్నా అక్కడికి ఇక్కడికి పంపడం? ప్లీజ్, ప్రతి రైతుకి నేను చెప్పేది ఒకటే, ఆకువ రైతుని పట్టించుకునే నాదుడు లేడు. ఆకువ అంటే ఆకు కింద తీసేశారు. కాబట్టి అమెరికా ట్రంప్ వాడన్న, ఆడ అమెరికాకి ట్రంప్, ఇండియా ప్రెసిడెంట్ నరేంద్ర మోదీ ఏం పీకుతున్నాడు అని అడుగుతున్నాను నేను. ఏం పీకుతున్నాడు అని అడుగుతున్నా. ఆకువాకి రేటు కల్పించలేనప్పుడు అమెరికా పంపాలని లేదన్న. దుబాయ్ ఉంది, బెహ్రాన్ ఉంది, ఖత్తర్ ఉంది, సౌదీ ఉంది, కువైట్ ఉంది, అరబ్ దేశ కంట్రీలు 24 కంట్రీలు ఉన్నాయి. 24 కంట్రీలు పంపొచ్చు. అమెరికా పంపాలన్న రూల్ ఏం లేదు, అమెరికా పంపాలన్న రూల్ లేదు. 24 కంట్రీలు అరబ్ కంట్రీ దేశాలు ఉన్నాయి. అరబ్ కంట్రీలు పంపమనండి, అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది. డీమార్ట్లు ఉన్నాయి, లుల్లు మాల్లు ఉన్నాయి. ఏ లుల్లు మాల్లో పంపినా కానీ ఒక ఆక్వా రైతు వాడు వాడి పిల్లలతోటి శుభ్రంగా కూర్చుని మనస్ఫూర్తిగా 3 పూటలు భోంచేస్తాడన్న. ఏ ఒక రైతు పండించే ధాన్యానికి రేటు లేదు, ఒక రైతు పండించే రొయ్యలకి రేటు లేదు, ఒక రైతు పండించే చేపకి రేటు లేదు. కానీ ఒక డీమార్ట్లో ఒక థమ్స్అప్ రేటు ఉంటుంది, అదే ఒక డీమార్ట్లో ఒక పెప్సికో రేటు ఉంటుంది, అదే డీమార్ట్లో ఒక సబ్బుకో రేటు ఉంటుంది, అదే డీమార్ట్లో ఒక జీలకర్రకో రేటు ఉంటుంది. ఏందన్నా ఇది? ఎక్కడ బతున్నామన్నా మనం? తీయండన్నా బయటికి, బయటికి తీసుకురండి. తీసుకొస్తేనే రాజ్యాంగం మారుతుంది, మనం మారుతాం, మన బతుకులు మారుతాయి. ధాన్యం పండించే రైతుకి ఎక్కడ ఉంది వాల్యూ? లేదు. కానీ రైతు పండించే ధాన్యానికి మాత్రం 40 రూపాయల రేటు. అదే మిల్లు ఆడి బస్తాకెత్తి బయటికి తీసుకొస్తే ఆ బియ్యానికి మాత్రం 72 రూపాయల రేటు ఉంది, 62 రూపాయల రేటు ఉంది. అదే ఒక ఆక్వా రైతు పండించే పంటకి రైతులే, పంటకు మాత్రం రేటు లేదు. కానీ ఆ పంట నుండి బయటకు వచ్చిన తరువాత ఆ రొయ్యకి ఇక్కడ కౌంట్ను బట్టే 30 కౌంట్కి 550 రూపాయలు, 70 కౌంట్కి 300 ఏంటి. అదే 100 కౌంట్కి, 100 కౌంట్కి ఏ రేటు ఉండాలి? 100 కౌంట్కి 120 రూపాయలు. అదే 50 కౌంట్కి 300 రూపాయలు. ఏందన్నా ఈ రేట్లు? ఎవడు పెడుతున్నాడు ఈ రేట్లు? మయంగా ఉన్న దళారీ వ్యవస్థ సత్తేనే, మయంగా ఉన్న దళారీ వ్యవస్థని అంతం చేస్తేనే రైతు అన్నవాడు బాగుపడతాడు. అది ధాన్యం పండించే రైతైనా, రొయ్యలు పండించే రైతైనా, చేపలు పండించే రైతైనా. నేను చెప్పింది తప్పు అన్న వాడు ఎవడైనా కానీ నా వీడియోని ఎదవ తీసుకెళ్ళొద్దు. నేను చెప్పింది కరెక్ట్ అన్నవాడు ఎవడైనా కానీ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయి. నీకు రైతు అన్నవాడు ఎవడన్నా కానీ, నీ ఇంట్లో నీ అమ్మ, నీ బాబు, నీ అక్క, నీ చెల్లి, నీ తాత, నీ ముత్తాత అందరిలో ఇవాళ నువ్వు సాఫ్ట్వేర్ ఉండొచ్చు, వీళ్ళందరూ రైతులు. పండింతేనే నువ్వు పైకి వచ్చావు. కాదు కూడదు అనుకుంటే వదిలే భయ్యా, వేస్ట్. నేను వార్నింగ్ ఇవ్వట్లా, దయచేసి ఒకటే చెబుతున్నా, ఈ వీడియోని మాత్రం షేర్ చేయి. ఆకు ఆ రైతు బాగుపడతాడు, ధాన్యం పండించే రైతు బాగుపడతాడు. మిల్లుకున్న రేటు ధాన్యానికి లేదు, ధాన్యానికి ఉన్న రేటు మిల్లుకి లేదు. నువ్వు తిని తిండి కూడా ఆ రేటు లేదు. నువ్వు సంపాదించేది 20,000 అన్నా, కానీ రైతు 124 రోజులు కష్టపడితే ఆడికి వచ్చేది 10,000 అన్న ఎకరం మీద. ఆడు మహా అయితే 5 ఎకరాలు 50,000 మిగులుతుంది అన్న. అదే నీ ఖర్చులన్నీ పోను, నువ్వు నెలకు 10,000 పక్క పెడతావు. రైతు పని చేయడం మంచిదా, మేము చదువుకుని మీలాగా సాఫ్ట్వేర్ రావడం మంచిదా? ప్రతి ఒక్కడు కంప్యూటర్లు పట్టుకుని, ప్రతి ఒక్కడు కూడా చేతి పని నమ్ముకుని, ప్రతి ఒక్కడు కూడా మెకానిక్లు, ఇంజనీర్లు, ఏంటి డిప్లొమాలు అవి చేస్తే నువ్వు 4 ఏళ్ళు లోపలికి ఎలా ఉన్నాను తిన్నాను. ప్లీజ్ అర్థం చేసుకుని వీడియో షేర్ చేయను ప్లీజ్.
ఆదరించు నాథుడెవ్వరు?